హలో నమస్తే, నేను journalist YNR. YSR Congress party rebel ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిష్కృత ఎమ్మెల్యేలు నలుగురిలో ముగ్గురు nellore జిల్లాకు సంబంధించిన వాళ్ళు. శాసన సభ్యుల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తమ పార్టీ అభ్యర్థికి కాకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేశారనే అనుమానంతో అటువంటి నిర్ధారణకు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలుగురు తమ శాసనసభ్యుల్ని సస్పెండ్ చేసింది. నలుగురిలో mekapati chandrasekhar reddy గారు, anam ramanarayana reddy గారు, kotamreddy sridhar reddy గారు, undavalli sridevi గారు, వీళ్ళు నలుగురు తమ పార్టీకి కాకుండా తెలుగుదేశం పార్టీకి ఓటేశారనేది వైసీపీ భావన, వైసీపీ నమ్మకం. దానిలో భాగంగా నలుగురిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఆ తర్వాత నలుగురు తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవుతున్నారు. undavalli sridevi ఆమె గుంటూరు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నారు. బట్ ఈ ముగ్గురు nellore జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలుగా ఉన్నారు. గడిచిన ఎన్నికల్లో nellore జిల్లాలో మొత్తం అన్ని స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అలా కైవసం చేసుకున్న స్థానాల్లోని సిట్టింగ్ ఎమ్మెల్యేలో ముగ్గురు ప్రస్తుతం వైసీపీకి దూరంగా తెలుగుదేశం పార్టీకి దగ్గరగా తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవుతున్నారు. చేశారు. ఆ జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకత్వం కంటే ఎక్కువగా పాదయాత్రలో ఇన్వాల్వ్ అయ్యి పనిచేశారు. పాదయాత్రలో స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. భారీగా జన సమీకరణ చేశారు. సో వాళ్ళే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలుగా బిహేవ్ చేస్తూ అక్కడ కార్యక్రమాలన్నీ నిర్వహించారు. సో ఆ ముగ్గురికి టికెట్ కన్ఫామ్ లాంటి వార్తలు నిన్న మొన్నటి వరకు చూశాం. అయితే ఇటీవల ఈ ముగ్గురిలో ఇద్దరికి కనీసం టికెట్లు తెలుగుదేశం పార్టీ ఇవ్వకపోవచ్చు అంటూ ప్రచారం జరుగుతోంది. వెంకటగిరి నుంచి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహించిన anam ramanarayana reddy గారికి సంబంధించిన టికెట్ పైన తెలుగుదేశం పార్టీ ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు. mekapati chandrasekhar reddy గారు ఉదయగిరి నుంచి విజయం సాధించారు. ఆయనకు సంబంధించిన టికెట్ పైన ఇంకా తెలుగుదేశం పార్టీ క్లారిటీ ఇవ్వట్లేదు. ఆయన సతీమణికి టికెట్ ఇస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఆయన సతీమణికి టికెట్ ఇస్తే మేము పనిచేయమంటూ ఆ నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఇప్పటికే అధిష్టానానికి ఒక అల్టిమేటం ఇచ్చారు. అంతేకాకుండా ఆ నియోజకవర్గంలో ఇప్పటివరకు పనిచేస్తూ వస్తున్న నాయకత్వం కూడా వీరికి టిక్కెట్లు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ వస్తోంది. kotamreddy sridhar reddy గారికి సంబంధించి మాత్రం టికెట్ పైన కొంత క్లారిటీ ఉంది, తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వచ్చు అంటూ వార్తలు వస్తున్నాయి. అది కూడా ఇంకా కన్ఫర్మ్ కాని పరిస్థితే ఉంది అక్కడ. ఈ నేపథ్యంలో వీరిలో ఒకరిద్దరిని జనసేనలోకి పంపించి జనసేన కోటాలో జనసేన నుంచి టికెట్ ఇప్పించాలనే ఆలోచన కూడా తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్టుగా వార్తలు వస్తాయి. ప్రతి జిల్లాలో ఒకటి రెండు స్థానాల్లో కనీసం జనసేన పార్టీకి కేటాయించాలి అని జనసేన నుంచి డిమాండ్ వస్తున్న నేపథ్యంలో nellore నుంచి ఒకటో రెండో స్థానాలు ఇస్తే ఆ ఒకటి రెండు స్థానాల్లో రామనారాయణ రెడ్డి గారికి కానీ లేకపోతే mekapati chandrasekhar reddy గారికి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ టికెట్ జనసేన నుంచి ఇస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న పరిణామాల పట్ల nellore జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఆందోళన చెందుతున్నారు.
వాళ్ళకి ఇప్పుడు ఆప్షన్ కూడా లేకుండా పోయింది. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయే పరిస్థితి కూడా లేదు. వాళ్ళకి ఆప్షన్ వైసీపీలో లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా లెక్కలు బేరీజ్ చేసుకుంటుంది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో చూస్తోంది. ఆర్థికంగా డబ్బులు ఖర్చు పెట్టుకోగలరా లేదనే ఒక అంచనా వేస్తోంది. ఖర్చు పెట్టుకోలేకపోతే టికెట్ ఇవ్వలేము అనే విషయాన్ని కూడా చెప్పకనే చెప్తోంది. సో ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళలేరు, తెలుగుదేశం పార్టీలో టికెట్ వచ్చే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీలో టికెట్ రావాలంటే డబ్బులకు సంబంధించిన అంశం ప్రధానమైన ఇష్యూగా ఉండబోతోంది. వైసీపీని ఎదుర్కోవాలంటే అదే స్థాయిలో ఫైనాన్షియల్గా కూడా గట్టిగా ఉన్న వాళ్ళని అభ్యర్థులుగా పెట్టాలని తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తోంది. న్యాచురల్గా తప్పేం కాదు కూడా. రాజకీయ పార్టీ తమ అభ్యర్థి బలంగా ఉండాలి అన్ని రకాలుగా అని కోరుకోవడంలో తప్పులేదు. సో కానీ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఏదైనా సరే వాళ్ళకి టికెట్ ఇస్తారా అంటే ఇచ్చే పరిస్థితి లేదనేదే మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాధ్యతలు తీసుకున్న నేపథ్యంలో అటు anam ramanarayana reddy గారు కావచ్చు, ఇటు mekapati chandrasekhar reddy గారు కావచ్చు, kotamreddy sridhar reddy గారు కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా వైఎస్ కుటుంబానికి అత్యంత విధేయులుగా ఉన్నారు. ప్రధానంగా మేకపాటి, కోటంరెడ్డి వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మొదటి నుంచి నడిచిన వ్యక్తుల్లో ఒకరిగా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో విభేదించినప్పటికీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీలోకి చేరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికల బరిలోకి దిగాలనే ఆలోచన వీళ్ళు చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆన anam ramanarayana reddy గారి కుటుంబం సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో పనిచేసింది. సో అధిష్టానంతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. మేకపాటి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారిని మొదటి నుంచి వెన్నంటి ఉంటూ వస్తోంది. సో మేకపాటి కుటుంబం, ఆనం కుటుంబం, కోటంరెడ్డి ఫ్యామిలీ కూడా కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ కుటుంబానికి బాగా దగ్గరగా వాళ్ళు దగ్గరగా ఉన్నవాళ్ళు కాబట్టి, వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుని ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళు వెళ్ళొచ్చు లాంటి చర్చ జరుగుతోంది. వెళ్ళడానికి సంబంధించి సంప్రదింపులు జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. వాళ్ళ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పాత తర నాయకత్వంతో ప్రయత్నం చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశం పార్టీలో వాళ్ళ పరిస్థితి టికెట్ వస్తుందో రాదో తెలియని పరిస్థితి, వాటి వైసీపీలోకి వెళ్ళలేని పరిస్థితి, ఇటువంటి సంకట పరిస్థితిలో గౌరవప్రదంగా మళ్ళీ పాత గూటికి కాంగ్రెస్ పార్టీకి చేరితేనే బెటర్ అనే ఆలోచనకు, అటువంటి ఒక అంచనాకు వీళ్ళు వచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. సో దీనిపైన మరొక రెండు మూడు రోజుల్లో క్లారిటీ రాబోతోంది. జిల్లాల వారీగా రివ్యూ సమావేశాలను వైఎస్ షర్మిల ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశాల తర్వాత nellore జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేల కాంగ్రెస్ పార్టీలో చేరిక అంశంపైన క్లారిటీ రాబోతోంది.